నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హలో మాదిగ ఛలో హైదరాబాద్ ఫిబ్రవరి ఏడున హైదరాబాద్కి డప్పుతో ప్రతి ఒక్కరూ తరలి రావాలి. MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ వెయ్యి గొంతులు లక్ష డప్పులు సాంస్కృతిక మహాప్రదర్శనని విజయవంతం చేయడంలో భాగంగా ములుగు జిల్లా కేంద్రంలో DLR ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సదస్సుకు కార్యనిర్వహణ సభ అధ్యక్షులు ములుగు జిల్లా మహాజన సోషలిస్టు పార్టీ అధ్యక్షులు మడిపెల్లి శ్యాంబాబు మాదిగ గారి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా మహాజన సూర్యుడు పీడిత వర్గాల గొంతుక మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు హాజరై మాట్లాడుతూ వెయ్యి గొంతులు లక్ష డప్పుల సాంస్కృతిక కళా ప్రదర్శనని విజయవంతం చేయడంలో భాగంగా ములుగు జిల్లాలోని సదస్సుకు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి డప్పు ధ్వనులతో ర్యాలీగా సభకు వేదికకి హాజరైనారు. అనంతరం సదస్సులో వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం సాగుతున్న పోరాటంలో భాగంగా ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ డబ్బుతో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎస్సీ రిజర్వేషన్లో ఎంతో వెనుకబడిన మాదిగలకి ఇంకా ఉపకులాలకి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఇందుకోసం ఎస్సీ వర్గీకరణ డిమాండ్తో మూడు దశాబ్దాల రాజీలేని పోరాటాన్ని నిర్వహించామని గుర్తు చేశారు. రాజ్య